Rajahmundry rural M L A Gorantla Buchaiah Chowdary press meet points. అనేక కార్యక్రమాలు ప్రభుత్వ పరంగా చేస్తున్నాం. దేశ చరిత్రలో ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు చేసిన ఘనత కూటమి ప్రభుత్వానిది. విభజన మరియు జగన్ పాలన వల్ల రాష్ట్ర అభివృద్ధి వెనక్కిపోయింది. హామీలు అమలు చేయకుండా రాష్ట్రాన్ని భ్రష్టు పట్టించిన వారు ఆకృత్యాలు చేస్తున్నారు. జగన్ చిరునవ్వుతో హింసను ప్రోత్సహిస్తున్నారు. అధికారంలో ఉన్న మేము దాడులు చేస్తే మీ బ్రతుకులు ఏమిటి?
సంక్షేమ రంగంలో అద్వితీయ ప్రగతిని మనం సాధిస్తూ ఉన్నాం. సంవత్సరంన్నర అయింది. ఏం చేసింది ప్రభుత్వాన్ని ప్రశ్నించే నాయకులు కూడా కొంతమంది ఉంటారు. కొన్ని పార్టీల వారు దివాళా తీయించి రాష్ట్రాన్ని అప్పులమయం చేసిన వాళ్ళు కూడా ఇవాళ ప్రశ్నిస్తూ ఉంటారు. ఎన్నెన్నో వాగ్దానాలు చేసి అమలు చేయకుండా రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి భ్రష్టు పట్టించిన నాయకులు, రాష్ట్ర ప్రయోజనాలు కాపాడలేని నాయకులు, కేంద్రం నుంచి వచ్చే నిధులు కూడా పక్కదారి పట్టించిన నాయకులు మాట్లాడుతూ ఉంటారు. ఇవాళ అరాచకం సృష్టించడం కోసం కులాల పేరుతో, మతాల పేరుతో వైరుధ్యాలు సృష్టించి పబ్బం గడుపుకోవడం కోసం జగన్మోహన్ రెడ్డి వైఎస్ఆర్ పార్టీ చేస్తున్న అకృత్యాలు మనం చూస్తూ ఉన్నాం. రప్ప రప్ప అంటారు, మేకపోతులు కోసి రక్తం చేస్తాం, అలాగే మనుషులు కూడా చంపుతామని హామీలు ఇస్తూ ఉన్నారు. చిరునవ్వుతో ఆయన వాటిని ప్రోత్సహిస్తూ ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. నేను అంటున్న అధికారంలో మేము ఉన్నాం, ఆ రప్ప రప్ప మేము చేస్తే మీ బతుకులు ఏమిటని అడుగుతా ఉన్నాం. మీ బతుకులు ఏమిటి? మీరు తిరగలరా రోడ్డు మీద? అదే విధానం కనుక ప్రభుత్వం తీసుకుంటే మీరు రోడ్ల మీద తిరగలరా అని అంటున్నాం. అనేక అవకతవకల మీద, దోపిడీ మీద విచారణలు జరుగుతూ ఉన్నాయి. దోషులు శిక్షించబడాలనేదే లక్ష్యం. కక్ష సాధింపు రాజకీయాలు కాదు ఇవి. దానివల్ల రాష్ట్రానికి ఎంత నష్టం జరిగింది, ఎంతమంది బాధితులు ఉన్నారు, బాధితుల పక్షాన ప్రభుత్వం తగిన చర్యలు తీసుకుంటా ఉంటే దానికి వక్రభాష్యం చెబుతూ ఉన్నారు. అసలు ఐదేళ్ల పరిపాలన జగన్మోహన్ రెడ్డి పరిపాలన ప్రజాస్వామ్యబద్ధంగా సాగిందా? ప్రజాస్వామ్య హక్కులు కాపాడబడ్డాయా? రాజ్యాంగ హక్కులు కాపాడబడ్డాయా? రాజ్యాంగం ఇచ్చిన ఏ హక్కునైనా మీరు అమలు చేశారని అడుగుతా ఉన్నాం. న్యాయ వ్యవస్థను భ్రష్టు పట్టించడం కోసం చూశారు, అధికార యంత్రాంగాన్ని దుర్వినియోగం చేశారు, ప్రతిపక్షాన్ని అణచడం కోసం ఎన్నెన్నో కేసులు పెట్టి ఆఖరికి ప్రతిపక్ష నాయకుడిని కూడా జైలుకు పంపించిన చరిత్ర మీది. మీరు ప్రజాస్వామ్యం గురించి మాట్లాడుతూ ఉన్నారు. వాళ్ళు జగన్మోహన్ రెడ్డి అంటాను నేను మళ్ళా వస్తాను, ఎక్కడికి వస్తావయ్యా నువ్వు? వచ్చే అవకాశం ఇది. తండ్రిని అడ్డు పెట్టుకుని కొంత ముఖ్యమంత్రిగా భారీగా దోపిడీ చేసావు, నువ్వు మరలా ఎక్కడ వస్తావు? నీ కేసులు కనుక తేలిపోతే నువ్వు ఉండేది శ్రీకృష్ణ జన్మస్థానంలో కానీ మరొక చోట కాదు. నూటికి నూరు శాతం శ్రీకృష్ణ జన్మస్థానమే ప్రాప్తిరస్తు అనేది చెప్తా ఉంది. కేవలం కోర్టుల్ని అలా తప్పుదారు పట్టిస్తూ కాల కాలక్షేపం చేస్తూ ఉన్నావు. బెయిల్ పక్షివి నువ్వు, జైలు పక్షివి, బెయిల్ బెయిల్ పక్షివి. ప్రస్తుతం బెయిల్లో ఉన్నావు అన్న విషయాన్ని మర్చిపోవద్దు. ఇవాళ నువ్వు ఎక్కడికి వచ్చినా అరాచకమే. నీ కార్యకర్తలను రెచ్చగొడతావు, కిరాయి రౌడీలను తెచ్చి ప్రోత్సహిస్తావు.
మేము అంటున్నాం, అణచివేయటం పెద్ద కష్టం కాదు, అణచివేయటం పెద్ద చేతగానితనం కాదు. దయచేసి ఇప్పటికైనా కళ్ళు తెరుచుకొని మేల్కోండి. అభూత కల్పనలు సోషల్ మీడియాలో బూతులా, పచ్చి బూతులు తిడతారా, గోబెల్స్ ప్రచారం చేస్తారా? అసలు ఇంత నోటికి వస్తే ఏది చెబితే అది అబద్ధాలు చెప్పేసేయటం. అబద్ధాలు అగ్రగణ్యుడు, అబద్ధాల్లో లిటరేచర్లో డిగ్రీలు తీసుకున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఇలాంటి వ్యక్తి తప్పుడు ప్రచారాలు చేస్తూ ఉన్నాడు. ఏమీ జరగలేదు. నువ్వేం చేసావు? మూడు వేల రూపాయల పెన్షన్కి ఎన్నేళ్ళు పట్టింది నీకు ఇవ్వటానికి? ఐదేళ్ళు పట్టింది. తల్లికి వందనం ఇస్తానన్నావు, ఏం చేసావు? ఒక్కళ్ళకి ఇచ్చావు. ముగ్గురికి ఇస్తానన్నావు, ఎంతమంది పిల్లలు ఇస్తానన్నావు, ఒకళ్ళకి ఇచ్చావు. ఒక మూడేళ్ళు ఇచ్చావు, రెండేళ్ళు ఎగ్గొట్టావు. పోనీ ఒక రోడ్డు వేసావా? అన్నీ ఎక్కడ చూసినా. ప్రాజెక్టులు కట్టావా? ఎక్కడికెక్కడ ఆపేసావు. కేంద్రం ఇచ్చిన నిధులు వాడావా? వాటి జల మిషన్ లాంటివి, ఎన్ఎంఆర్ఏ ఎన్ఎంఆర్ఈ కార్యక్రమాలన్నీ పక్కకు పట్టించేసావు. ఏం చేసావు? నరేగా పక్కకు దారి పట్టిపోయింది. ఒక పథకం అయిందా? ఒక ఫ్యాక్టరీ వచ్చిందా? పారిశ్రామికవేత్తలను బెదిరించావు, పారిపోయారు. పెట్టుబడిదారులు పారిపోయారు. రాష్ట్రంలో అగమ్యగోచర పరిస్థితి నుంచి ఇవాళ ఒక స్థానానికి తెచ్చి ఈ ప ఈ సంవత్సరంన్నరలో ఒక నూతన కొత్త వైభవం తేవడం కోసం ప్రయత్నం జరుగుతూ ఉంది. ఇవాళ ఇరవై లక్షల కోట్ల పెట్టుబడులు పెట్టేదానికి పైచిలుకు వారు దాదాపుగా అగ్రిమెంట్లు అయ్యారు. కనీసం ఫిఫ్టీ పర్సెంట్ గ్రౌండ్ అయినా కూడా బ్రహ్మాండమైన అచీవ్మెంట్. ఇరవై లక్షల ఉద్యోగాల కల్పనలో ధ్యేయం. ఒక ఉద్యోగం ఇచ్చావా? కులపిచ్చ పట్టుకుంది, కులద్వేషాలు పెంచుకున్నావు, అధికారులు అలాగే ఇబ్బందులు పెట్టావు నువ్వు. ఫలితంగా ఇవాళ పదకొండు సీట్లకు పరిమితమయ్యావు. నూట డెబ్బై ఐదు సీట్లు గెలుస్తానని చెబుతున్నావు. అసలు పదకొండు సీట్లకు ఎందుకు పడిపోయావు ఆలోచన ఉందా నీకైనా బుర్రలో? ఏ రోజైతే ప్రజావేదికను కూల్చావో ఆ రోజు నీ పతనం మొదలైపోయింది. ప్రజల సమస్యల్లోకి వచ్చావా?